విఘ్నేశ్వరచతుర్థి మనం మామూలుగా చవితి అంటారు, అది చవితి పదం, తెలుగు పదం అది. ఇప్పుడు విఘ్నేశ్వరుడు అంటే ఎవరో, వినాయకుడు అంటే ఎవరు మనకేం తెలుసు? ఓ తొండము, ఏనుగు తలకాయ, తర్వాత లంబోదరుడు అంటే పెద్ద పొట్ట, ఆయన పొట్ట నిండా మనం కుడుములు పెట్టాలి, ఇదే మనకు తెలుస్తుంది. కానీ ఇవి సంస్కృత పదమే కాకుండా, అంటే సంస్కృత పదం అంటే సంస్కృత భాష యొక్క పదము, భాషా పదం అని, దానిలో కూడా సంస్కరింపబడినటువంటి పదము. పదము అంటే ధామము అని అర్థం. అప్పటికి విఘ్నేశ్వరచతుర్థి అన్న VinayakaChaturthi అన్న అది మన్ను సంస్కరించేటటువంటి ధామము, ఆ పదమే అర్థం అది. విఘ్నేశ్వర శబ్దానికి అర్థం ఎట్లా అంటే విశేషేణ హంతి అంటే హనహింసాగత్యోహో అని. జీవుడు తన్ను విశేషంగా ప్రవర్తింపచేసుకుంటాడు, హింసించుకుంటాడు. రచనగా పూర్ణుడు మనిషి, కుదురైనటువంటి స్వరూపం. ఇది తనకు అధిష్టానంగా అంటే స్థిరంగా తనలో ఎప్పుడూ ఉంటుంది. ఇది ఒక విశేషం. కానీ తానేమో బయట ప్రవర్తిస్తున్నాను అనుకుంటాడు. ఇది ఇంకొక తన విశేషం. ఇప్పుడు విఘ్నము అన్నప్పుడు విశేషంగా ఆ ప్రవర్తనలోనే అధిష్టానం స్థిరత్వమును కూడా ప్రవర్తిస్తాడు, విషయాన్ని కూడా ప్రవర్తిస్తాడు. ఇది జీవుడి యొక్క అంటే మనిషి యొక్క తీరు. కానీ ఏం తీసుకుంటాడు అంటే చతుర్థి అన్నారు. చతే యాచనే, తనకి ఏం కావాలో అది తీసుకుంటాడు. సాధకుడైనటువంటి వాడు తనకు కావలసినటువంటి ఆ విఘ్నేశ్వర స్వరూపాన్ని తీసుకుంటాడు. సామాన్యుడు వద్దన్నా అది తీసుకుంటాడు. అది తీసుకుని అయినప్పటికీ కూడా విషయాన్ని తీసుకున్నానంటాడు. విషయాన్ని తీసుకున్నప్పటికీ కూడా విషయంలో దెబ్బతింటాడు, కష్టాలు పడతాడు, అక్కడ గుణపాఠం సంపాదిస్తాడు. ఇది విఘ్నేశ్వరచతుర్థి.